అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో పన్నెండేళ్ల తర్వాత బృహస్పతి కటాక్షంతో పులిపంజా చీల్చి కోటీశ్వరులు అయ్యే రాశులేవో ఇప్పుడు చూద్దాము. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాలలో బృహస్పతికి ప్రత్యేక స్థానం ఉంటుంది. దేవతల గురువు అయిన బృహస్పతి జ్ఞానానికి, విద్యకి, సంపదలకు కారకుడిగా భావిస్తారు. అటువంటి బృహస్పతి ఒక రాశి నుండి మరొక రాశికి సంచారం చేయడానికి సంవత్సర కాలం పడుతుంది. ఇలా ద్వాదశ రాశులలో బృహస్పతి సంచారం పన్ను పన్నెండు సంవత్సరాల పాటు కొనసాగుతుంది. ఇక ఆ విధంగా చూస్తే పన్నెండేళ్లకు ఒకసారి ఒక రాశిలోకి బృహస్పతి సంచారం కొనసాగుతుంది. పన్నెండేళ్ల తర్వాత మిథున రాశిలోకి బృహస్పతి. గత సంవత్సరం మే నెలలో బృహస్పతి వృషభ రాశిలోకి సంచారం చేయగా, ఈ సంవత్సరం మే నెలలో బృహస్పతి మిథున రాశిలోకి సంచారం చేయబోతున్నారు. మిథున రాశిలో బృహస్పతి సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. పన్నెండేళ్ల తర్వాత మిథున రాశిలో మే పద్నాలుగవ తేదీన బృహస్పతి సంచరించుచున్న నేపథ్యంలో ముఖ్యంగా మూడు రాశుల వారు అపరిమితమైన లాభాలను పొందుతున్నారు. మరి ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందామా మరి? మొదటి రాశి వచ్చేసి కన్యరాశి. బృహస్పతి సంచారం కన్యరాశి జాతకులకు శుభ ఫలితాలను ఇస్తుంది. కన్యరాశిలో కర్మస్థానంలో బృహస్పతి అడుగుపెడుతున్న కారణంగా కన్యరాశి వారికి అదృష్టం వెన్నట్టే ఉంటుంది. కన్యరాశి జాతకులు కెరీర్లో అద్భుతమైన పురోగతిని చూస్తారు. ఎంతో కాలంగా ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కన్యరాశి వారికి కృషికి తగిన ఫలితం ఉంటుంది. ఈ సమయంలో ఆదాయం గణనీయంగా పెరుగుతుంది మరియు వ్యాపారంలో కూడా భారీగా లాభాలు వస్తాయి. ఇక రెండో రాశి వచ్చేసి తులరాశి. మిథున రాశిలోకి బృహస్పతి సంచారం తులరాశి జాతకులకు అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ సమయంలో తులారాశి వారు చేసే ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. జీవితంలో మార్పులు చోటు చేసుకుంటాయి. శుభకార్యాలలో పాల్గొనే అవకాశం ఉంది. తులరాశి వారి తులరాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య బంధం బలపడుతుంది. కళారంగంలో ఉన్న వారికి కూడా ప్రతిభకు గుర్తింపు కూడా లభిస్తుంది. ఇక మూడవ రాశి వచ్చేసి మీనరాశి. మిథున రాశిలో బృహస్పతి సంచారం మీనరాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది.
ఈ సమయంలో పూర్వీకుల నుంచి ఆస్తి ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబంలో ఉన్న వివాదాలు కూడా సమసిపోతాయి. అందరూ కలిసిమెలిసే ఉండే అవకాశం కూడా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వచ్చి వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఉద్యోగస్తుల ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. నూతన వాహనాలు, వస్తువులు కొనుగోలు చేసే వీలుంటుంది. ఈ సమయంలో తల్లితో బంధం బలపడుతుంది. మీనరాశి జాతకులు భౌతికంగానూ ఈ సమయంలో లగ్జరీగా బతుకుతారు. చూసాం కదా అండి, పన్నెండేళ్ల తర్వాత బృహస్పతి కటాక్షంతో లాభాలు పొందే రాశులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much.